టాలెంట్తో పాటు కొత్త కంటెంట్. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఇలా ఆలోచిస్తారు. ఇప్పుడు లవ్ మీ ఆలోచించినట్టు, మొన్న బలగం ఆలోచించినట్టు, ఇలా కొత్తది ఏదైనా వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారు. వాళ్ళకి అదే చెప్తాను, నా సక్సెస్ పర్సంటేజ్ 70. నా 50 సినిమాలలో 35 సినిమాలు హిట్లు, సూపర్ హిట్లు, బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి. ఒక 5 యావరేజ్ ఉన్నాయి, 10 ఫ్లాపులు తీసా. వాళ్ళకి ఇదే టార్గెట్ పెట్టుకోండి. మీరేం దేవుళ్ళు గారు, 10 సినిమాల్లో 3-4 క్యాచ్ ఇస్తారు, అది నేర్చుకోవాలి. ఆ క్యాచ్లో నుంచి తప్పు చేయకుండా నెక్స్ట్ జాగ్రత్త పడాలి. సో ఆ టార్గెట్ పెట్టుకొని వెళ్ళండి. నేను ఎలా గ్రో అయ్యానో అలాగే పెట్టుకొని వెళ్ళండి అని హర్షిత్కి, హన్సితకి అండ్ ఆశీష్కి ఇందాక నేను చెప్పాను కదా, ఎగ్జాంపుల్ టాప్ హీరోస్ని ఇచ్చా, తెలుగు, తమిళ్, హిందీ టాప్ హీరోలో జర్నీ చూడు. ఇందాక మీరు అడిగారు క్యారెక్టర్గా, ఎస్ వాళ్ళు ఎవ్వరు కూడా ముందు హీరోలం అయిపోదాము, మనం లాంచింగ్ ఇలా అవ్వాలని ఎవరు ప్రయత్నం చేయలేదు. తెలుగు, తమిళ్, హిందీలో ఉన్న టాప్ మోస్ట్ సూపర్ స్టార్స్ ముగ్గురు పేర్లు ఇచ్చి, ఇగో వీళ్ళు నీకు ఎగ్జాంపుల్, నీ జర్నీ అలా ఉండాలి. నువ్వు మెల్లిగా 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 క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ నోన్ చేసుకొని ఆర్టిస్ట్గా ఎదిగావు అనుకో, నీకు లాంగ్ జర్నీ ఉంటుంది. ఇప్పటిదిప్పుడు హీరో అయిపోయి రెండు ఇట్లు కాగానే 4 ఫ్లాప్లు అయినాయి అనుకో, ఇక్కడ మర్చిపోతారు. సో ఎవ్రీ సినిమా నీకు కొత్త సినిమానే, పట్టుకొని జర్నీ చెయ్యని చెప్తాను. They are trying, చూద్దాం.
సార్, అంటే ఇందాక మీరు అన్నారు చాలామంది కొత్త దర్శకులను మీరు వరుసగా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మీ వర్క్ ఎక్స్పీరియన్స్ వలన వాళ్ళు స్క్రిప్ట్ మీద ఎక్కువ టైం కేటాయించడం, సినిమా సినిమాకి మధ్య గ్యాప్ రావటం, అంటే మీ అండర్లో వర్క్ చేయటం వల్లే వాళ్ళకి ఆ విధానం అనేది అవలంబిందని చెప్పి అనుకోవచ్చు. వంశీ పైడిపల్లి గారికి కానీ బోయపాటి గారికి కానీ ఎవరు చేసినా సరే.
న్యాచురల్గా అంటే ఇప్పుడు ఒక్కొక్క దర్శకుడిది ఒక్కొక్క వర్కింగ్ స్టైల్ ఉంటుంది. ఇప్పుడు సుకుమార్ ఇవాళ ఆల్ ఇండియాలో టాప్ 3 దర్శకుల్లో మా సుకుమార్ ఒకడు, నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మా బన్నీ ఇవాళ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయారు. ఒక్కొక్కరి సుకుమార్ది ఒక వర్కింగ్ స్టైల్, బోయపాటిది ఒక వర్కింగ్ స్టైల్, భాస్కర్ది ఒక వర్కింగ్ స్టైల్, వంశీది ఒక వర్కింగ్ స్టైల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. పోతే మేము అందరం ఇందాక వారు అన్నట్టు హీరోలు కూడా గ్రో అయిన హీరోలు, ఎస్ ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, నేను అందరం ఆల్మోస్ట్. ఎన్టీఆర్ మాకు సీనియర్, నేను డిస్ట్రిబ్యూటర్ అన్నప్పుడు, బట్ నేను ప్రొడ్యూసర్ అయినప్పుడే ప్రభాస్, బన్నీ ముగ్గురు సినిమాలు మేము ఒకటేసారి రిలీజ్ అయ్యాయి. నాది ఢిల్లీ రిలీజ్ ముందు గంగోత్రి, గంగోత్రి రిలీజ్ ముందు ప్రభాస్ది సెకండ్ ఫిలిం రాఘవేంద్ర, 1 వీక్లో. సో అందరం అలాగే గ్రో అయ్యాం. ఇప్పుడు ప్రభాసు, బన్నీ, ఎన్టీఆర్ మేమందరం జర్నీ, వాళ్ళందరూ ఇవాళ ఆల్ ఇండియాలో టాప్ పొజిషన్లో ఉన్నారు. ఈ 20 ఇయర్స్లో మా journey it's a great journey. మొన్నే బన్నీ, నేను, సుకుమార్ అనుకున్నాం, ఆర్యాకి పనిచేసిన అందరు ఇవాళ టాప్ పొజిషన్లో ఉన్నారు. కరెక్ట్ ఇప్పుడు 20 ఇయర్స్ మే 7కి అందరినీ ఒక దగ్గర రీయూనియన్ చేద్దామని అనుకుంటున్నాం May 7కి. మేబీ అందరు అవైలబుల్ ఉంటుంది, అది కూడా ఒక ఈవెంట్ చేస్తాం. సో అలా సో నేర్చుకోవడమే. ఇప్పుడు వాళ్ళందరూ నేర్చుకోవడం వల్లే పెద్ద దర్శకులు అయ్యారు, ఎక్స్పీరియన్స్. ఇప్పుడు వీళ్ళు కూడా 2 years journey చేశారంటే దీని తర్వాత వాళ్ళకి ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఓహో ప్లస్లు ఏమున్నాయి మైనస్లు ఏమున్నాయి ఎలా వర్క్ చేసుకోవాలి అనేది ఇప్పుడు వాళ్ళకు ఎక్స్పీరియన్సే అవుతుంది.
అంటే ఒక బ్యానర్ అప్గ్రేడ్ అవ్వాలంటే కంపల్సరీ కంటెంట్తో పాటు స్టార్ హీరోలతో చేయడం కూడా ఇంపార్టెంట్. మీ ఎస్వీసీ అలాగే అయింది. ఈవెన్ భవిష్యత్తులో డిపిఆర్ అనేది కూడా, డిఆర్పి అనేది కూడా అలాగే అదే ఫార్మాట్ని ఫాలో అవుతుందా, ఎలా ఉండబోతుంది?
డిఆర్పి యా డెఫినెట్గా. ఇప్పుడు వాళ్ళకేమవుద్ది, ఒక 3-4 years అయిపోయిన తర్వాత వాళ్ళకు స్టార్ట్ అవుద్ది, కొత్త వాళ్ళు అయిపోయారు ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం. అప్పుడు హీరోలు కూడా ఆటోమేటిక్ వాళ్ళని పిలుస్తారు. నెక్స్ట్ హీరోలతో ఆల్రెడీ వాళ్ళకు అందరికీ బెస్ట్ యాక్సెస్ ఎస్విసి వల్ల అందరి హీరోల దగ్గరికి ఫోన్లో మాట్లాడతారు, వెళ్ళగలుగుతారు. రేపు వాళ్ళకి ఏదైనా కథ ఎగ్జైట్ అయినప్పుడు డెఫినెట్గా వెళ్తారు వాళ్ళు. వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడే ఉండాలనుకుంటారు, వాళ్ళు ఒక పెద్ద సినిమా తీయాలనే టార్గెట్ ఉంటుంది. ఆల్రెడీ హర్షిత్ ఒక స్క్రిప్ట్లోనే రెడీ చేసి ఉన్నాడు, అది ఎప్పుడు పట్టాలు ఎక్కించుకుంటారో తెలియదు, అది పాన్ ఇండియా కథ. So already is a script ready, so జరుగుతుంది అది.
ఇద్దరిలో ఎవరికి పెర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళ క్యారెక్టరైజేషన్ చూసుకుంటే మీరు ఎగ్జైట్ అయింది ఇలా?
అది అంటే ఇప్పుడు నేను చెప్తే ఎలా ఉంటుందంటే ఏదో ఎక్కువ మాట్లాడినట్టు అవుతుంది, అది ప్రేక్షకులకే వదిలిపెడతాను. But no doubt Vaishnavi already Baby అనే సినిమాలోనే ఇరగదీసేసింది, దాంట్లో డౌట్ లేదు. ఆశిష్ రౌడీ బాయ్స్ చేశాడు, రౌడీ బాయ్స్లో తను బాగా పర్ఫామ్ చేశాడు, హీరోగా పాస్ అయ్యాడు. హీరోని ఎవరు అమ్మ ఈడేం హీరోరా ఇదేం పర్ఫార్మెన్స్ అని తిట్లా, బాగానే ఉన్నాడు, కొత్త కుర్రాడు బాగానే చేశాడు, ఫస్ట్ సినిమా లాగా లేదనేది కామెంట్స్ వచ్చాయి. సో ఆశీష్కి ఇంకా ఈ సినిమా ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. బట్ ఆ సినిమా రిలీజ్ అయ్యాకే ఎవరు ఎలా చేశారనేది మెల్లిగా అర్థమవుతుంది. సో ఓకే నమ్మాలని తీసుకురండి అంటే అప్పుడు వెళ్ళి వీళ్ళందరూ మాట్లాడుకొని కీరవాణి గారిని ఫైనల్. దీంట్లో నా జీరో ప్రమేయం, మొత్తం వాళ్ళే ప్రతి ఒక్కటి. ఇక్కడ మట్టుకు నా ప్రమేయం ఉంది. వైష్ణవి విషయంలో లాస్ట్ టైం కూడా నేను చెప్పా, బేబీ తర్వాత వైష్ణవి కొంచెం ఎలాంటి సినిమా చెయ్యాలి, ఆల్రెడీ ఆ ప్రొడక్షన్ హౌస్లో తన కమిట్మెంట్ ఉండి, మళ్ళీ ఆ ప్రొడక్షన్ హౌస్ సీనుతో రాజేష్తో నేను మాట్లాడి, ఆశీష్ సినిమా అంటే ఆ సీను ఆర్యా సినిమా దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు, ఒక మీ జర్నలిస్ట్ లాగా ఎదిగి ప్రొడ్యూసర్ అయినవాడు. సో అన్న మీరు ఆశీష్ గురించి అడిగితే మేము కాదనేది ఏముంది అని బన్నీవాసు వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి సో చేపిద్దాము. పోతే వాళ్ళది కూడా ఒక ప్యారలల్ ఒక సినిమా అనుకున్నారు. అప్పుడు వైష్ణవిని అప్రోచ్ అయ్యి ఇలా ఇలా ఉంది అంటే అమ్మాయి చాలాసేపు భయపడింది. బేబీ తర్వాత ఆశీష్ అంటే ఇప్పుడు నేను ఏదన్నా ఆనెస్ట్గా ఒప్పుకుంటాను, ఆశీష్తో చెయ్యాలి అంటే వీళ్ళ ప్రొడక్షన్ హౌస్ ఏముంటుంది, నువ్వేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఫస్ట్ అన్నిటికంటే గొప్పది స్క్రిప్ట్, నువ్వు స్క్రిప్ట్ ఎగ్జైట్ అవుతేనే సినిమా చెయ్యి, ఆబ్లిగేషన్ నేను ఎప్పుడు అడగను. సో అంటే వచ్చి అప్పుడు ఫుల్గా మొదటి రోజు ఫుల్గా స్క్రిప్ట్ విని ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిగా ఫస్ట్ డే చెప్పెళ్ళావా?
సగం సగం చెప్పింది. బాగుంది, చేస్తా చెయ్యను. మళ్ళీ నెక్స్ట్ డే నాగాకి అరుణ్కి టచ్లోకి వచ్చి నేను ఇంకొకసారి స్క్రిప్ట్ వినాలి అని. She came again office. ఒక్కొక్క సీన్ నరేషన్ తీపించుకొని ఆల్మోస్ట్ హాఫ్ డే ఆఫీస్లోనే కూర్చొని ఒక్కొక్క సీన్ విని మొత్తం ఎగ్జైట్ అయ్యి అప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేశారు, సార్ మామూలుగా ఎగ్జైట్ అవ్వట్లేదు అమ్మాయి, she very happy sir, చేస్తుంది అనుకుంటున్నాం సార్. అప్పుడు నేను ఒక ఫోన్ చేస్తే ఇంకొక నంబరు, ఏదో ఆ నంబర్ వాడట్లేదు సార్ అన్నాను. తర్వాత నేను మెసేజ్ పెట్టా, అరే రిప్లై రాదు ఎంతకు నాకు. తర్వాత ఎప్పుడో ఎప్పుడో నైట్ కాల్ చేసి, సార్ ఆ ఫోన్ వాడట్లేదు, నేను ఈ ఫోన్లో ఉన్నాను సార్, నాకు స్క్రిప్ట్ బాగా నచ్చింది సార్, నేను సినిమా చేస్తాను సార్, డేట్లు చూసుకోవాలి. అట్లా స్క్రిప్టే వాళ్ళు నాగా అండ్ అరుణ్ జర్నీ చేస్తూ స్క్రిప్ట్ ద్వారా అందరినీ తెచ్చుకున్నారు, ఇంక్లూడింగ్ మీ. అది స్క్రిప్ట్ స్ట్రెంత్. అందుకే నేను స్క్రిప్ట్ గురించి ఒక డిఫరెంట్ అటెంప్ట్, డిఫరెంట్ ఫిలిం, ప్రేక్షకులు కొత్తదనం ఏదైతే కోరుకుంటారో అది ఫుల్ ప్లెడ్జ్గా ఈ స్క్రిప్ట్లో ఉంది. అదే ఇవందరినీ తెచ్చుకుంది.
అంటే పాయింట్ ఆఫ్ వ్యూ పరంగా ఉంటుందా, అదర్ డైమెన్షన్లో ఇందులో థ్రిల్ ఉంటుందా? అంటే చిన్న హింట్ ఇవ్వండి.
చాలా విచిత్రంగా, చాలా విచిత్రంగా ఉంటుంది. ఇందాక అమ్మాయి ఏదో వైష్ణవి దయ్యం అనేసింది. షాకింగ్ ఏంటంటే వైష్ణవి కాకుండా దీంట్లో ఇంకా నలుగురు హీరోయిన్స్ ఉన్నారు.
ఓకే, ఇది షాకింగ్.
సో అది షాకింగ్. సో కథలో ఏది ఎప్పుడు ఏమి జరుగుతుంది అనేది తెలియదు. సినిమా అంతా చూసిన తర్వాత, అంటే నలుగురు హీరోయిన్స్ ఉన్నారంటే ఫుల్ ప్లేట్గా సినిమాలో ఉన్నారని కాదు, బట్ నలుగురు హీరోయిన్స్ ఉన్నారు.
చెప్పేశారు అనుకుంటున్నారు.
ప్రతి ప్రెస్ మీట్లో వాళ్ళకి ఏదైనా ఎగ్జైట్మెంట్ ఇవ్వకుంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు హెడ్లైన్స్ ఏం పెట్టాలి? లవ్ మీలో ఐదుగురు హీరోయిన్స్, నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వే మెయిన్ హీరోయిన్.
సరే.
మళ్ళీ ఇదేంటి రాజుగారు ఐదుగురు హీరోయిన్లు అంటే నేను డైల్యూట్ అయిపోతా అనుకుంటున్నాము.